ముఖ్యమంత్రి జగన్ కనుసన్నల్లోనే తిరుపతిలో టీడీఆర్ బాండ్ల అక్రమాలు జరిగాయని ఎన్డీఏ కూటమి సభ్యులు ఆరోపించారు. పుణ్యక్షేత్రమైన తిరుపతి భూబకాసురులకు నిలయంగా మారిందని విమర్శించారు. టీడీఆర్ బాండ్ల వ్యవహారంపై బహిరంగ చర్చకు వైకాపా నేతలు సిద్దమా అని సవాల్ విసిరారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి కనుసన్నల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా టీడీఆర్ బాండ్ల విషయంలో అవినీతి అక్రమాలు జరిగాయనేది యథార్థం. అందులో ముఖ్యంగా తిరుపతిలో భారీ ఎత్తున ఇక్కడ కరుణాకర్ రెడ్డి గాని అభినయ్ రెడ్డి ఆధ్వర్యంలోనే జరిగాయనేది స్పష్టంగా కూడా తెలుస్తూ ఉంది. 1500 మంది పైచిలుకు ఇవ్వాల్సిన టీడీఆర్ బాండ్ని అక్కడ ఆస్తులు పోగొట్టుకొని ఆ రోడ్ల పైన పోగొట్టుకున్న ఒక్కరికి ఇవ్వాల. వాళ్ళ పార్టీ నాయకులు ఎవరైతే కొలీడయ్యారో అలాంటివన్నీ 342 మందికి మటుకు కోట్లాది రూపాయలు టీడీఆర్ బాండ్లు ఇచ్చేశారు. మిగతా మందికి ఎందుకు ఇవ్వలేదు ఈరోజు చెప్పమని అడుగుతాను.
టీడీఆర్ బాండ్లు అధికార పార్టీ బాండ్లా, అభినయ్ రెడ్డి బాండ్లా అని చెప్పి తిరుపతి ప్రజలు ప్రశ్నిస్తున్నారు. టీడీఆర్ బాండ్లో అవకతవకలు జరిగాయి, మాకు అనేక కంప్లైంట్స్ వచ్చాయి, కాబట్టి ఫర్దర్ టీడీఆర్ బాండ్స్ ని అబేయన్స్ లో పెట్టండి అని చెప్పి అధికార పార్టీకి అండదండలు అందించినటువంటి గతంలో అధికారిని అని చెప్పి ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు. వారు ఇచ్చినటువంటి లెటర్ ఇది. దీనికి సమాధానం చెప్పాలి అధికార పార్టీ వాళ్ళు, ముఖ్యంగా తిరుపతిలోని నాయకులు. ఎందుకు ఈ లెటర్ ఇష్యూ చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్?